హాయ్ బేబీ, మీ అన్నయ్య నీ పెళ్లి ఎలాగూ చేయలేడు. వయసు ఎందుకే వేస్ట్ చేసుకుంటావు? రా లేచిపోదాం.
దుర్మార్గుడా, చేయదులు, మా అన్నయ్యతో చెప్తాను.
మీ అన్నయ్య ఏం చేస్తాడే?
కాల్తో మొహమే తంతాను.
నీ మీద చెయ్యడానికి వాడికి ఎన్ని గుండెలే? రే ప్రభాకరం, నిన్ను చంపేస్తా. రే ప్రభాకరం, రారా, నీ ఈదులోకి నీ ఫ్యాక్టరీకి వచ్చారా? నీ కులపోవడం తెచ్చుకుంటావో నీ కడపోవడం తెచ్చుకుంటావో తీసుకురా.
మీకు దండం పెడతానండి, మన ఇంటి ఆడపిల్లని బజార్లు పెట్టుకుంటే అన్యాయం అయిపోయేది మనమేనండి. వాడేదో వాగాడు కానీ నన్నేం చేయలేదన్నయ్య.
నీతో ఒకసారి బార్లో తాగిన పాపానికి నా చెల్లిని చెయ్యి పుచ్చుకుంటావా? నీ కలేజ కాల్చి పెట్టా.
రాయ్, ఇంటి ముందుకొచ్చి గొడవ ఏంట్రా? అప్పుడు చేయటం కదరా, ఇప్పుడు చేయతనరా. రాయ్, చెయ్యటమే కాదురా, నడి ఈదులో పెట్టి రేపు చేస్తారా. దమ్ముట కాస్తారా. రాయ్, సంపేత రాయ్, నాతో పెట్టుకోరా. సంపేతడు సంపేతరా. వదిలిపెట్టు, వదిలిపెట్టు. రారా నువ్వు, చూసుకున్నారా? నువ్వు రారా, చూసుకున్నారా? నీ అంత తెలుసు నాకు.
ఏమండి, చేసిన వీరంగం చాలు, ఇక వెళ్దాం పదండి. నా మాట వినండి.
మళ్ళీ నా చెల్లెలు మీద చేస్తున్నావు, నీ కుంటలో నిద్రపోతాను.
ఏమండి, పదండి వెళ్దాం.
తప్పండి. నీ పేరు మెళ్ళాసుకుంటా కబర్తారు.
రమరంభ రామ స్వామి చెన్నయ్యా.
అది మేలి బంగారం.
ఏమండి, ఏమిటిది?
ఏముంది, తాళి ఒకటి నేను కట్టిందేగా. ఇస్తావా తెంపు పోమంటావా?
వద్దండి, వద్దండి.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
ఏమండి, ఇన్నాళ్ళు మీరేదడినా కాదనుకుంటా ఇచ్చాను, కానీ ఇది నా ఐదవతనం అండి.
ఐదోతనవా?
మీకు దండం పెడతారండి, ఆడదాని తాళి భర్తకు శ్రీరామ రక్షండి. వదిలేయండి, వదిలేయండి.
ఆహా, నేను చచ్చిపోతానని భయమా, లేక ముఖాన బొట్టు లేకపోతే నీ బ్యూటీ పోద్దని భయమా? పతివ్రతల కథలు చెప్పకు శిరోమణి.
వదిలన్నయ్య, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళా వదిలే ఏమనలేదు, చివరికి వదిలి వెళ్ళ తాడు తీసుకెళ్తున్నావా?
ఏమా నీతులు చెప్తున్నావా? ఇవో మర్యాద అగో, నీకోసం పసుపు తాడు తెచ్చానే, పసుపు తాడు. బంగారం మీద ప్రేమ వద్దమ్మా. ఇవ్వు ఇవ్వు.
నువ్వు వరిసి గీ పెట్టినేవను.
ఇదిగో చూడు, పెద్ద పెద్ద బ్యాంకులే అడ్రస్ లేని టాకు బ్రోకర్లకి కోట్ల కోట్ల అప్పిస్తున్నాయ్యా. కట్టమని రెండు పొట్లాలు ఇస్తే నీదేం పోయిందే?
నీకప్పిస్తే మా ఓనర్ నా ఉద్యోగం ఓడగొడతాడు, నా జీతంలో కట్ చేస్తాడు. అరిసి గీ పెట్టినేవను.
చూడు, మంది గవర్నమెంట్ సారా కొట్టు, మన గవర్నమెంటే అప్పుల్లో ఉంది. IMF అంటే I money free అన్నమాట. అమ్మా, మందు కొట్టించవయ్యా అంటే మనిషిని కొడతావింది.
అప్పు అంటే అప్పు. మా ఓనర్ వస్తాడు, ఎల్రా బాబు.
బాబా బాబు, రెగ్యులర్ కస్టమర్ని నీకు దండం పెడతానా, చేయకపోతే అట నరాలు వణుకుతున్నాయి, తల తిరుగుతుంది.
ఏంది పోయా నీ గొడవ?
నమస్తే అన్నా. ఊరు ఊరంతా నిన్ను దాదా అంటారు కానీ నువ్వు నిజంగా దాతవి. రెండు పొట్లాలు అప్పిప్పించన్నా.
ముందు ఈయన గారిని బయటికి పంపించు.
ఏందా నేను బాస్తో మాట్లాడుతుంటే మధ్యలో నీ అథారిటీ ఏంది? బాయ్ బాబాయ్ అన్నా, నీ కాలు మొక్కుతా, రెండు పొట్లాలు అన్నా.
ఏ ఏం చూసి నీకు అప్పిస్తారు చెప్పు?
ఏం నా కొంపగొడు లేవనుకున్నావా?
ఆ గోడ ఎలాగూ ఉంది, నీ కొంప ఏమైనా 7 అంతస్తుల మేడ అనుకున్నావా?
మేడుందో మిద్దుందో నీకు అన్నెచ్చరెక్కొచ్చాను. నీ పాటి మేసాలు నాకు ఉన్నాయి. తెత్త ఇదిగో తెచ్చి మీ అప్పు మీ మొగాల కొడతా. అంతేకాదు ఏడాది పాటు అకౌంట్ మెయింటైన్ చేస్తా. కావాలంటే నా పేరున ఖాతా రాసి నీ దగ్గర పెట్టుకో. చల్లరా బేటా. ఏరమా
ఏటయ్యో ఏటి ఇవాళ బండి ఇంత కండిషన్లో ఉంది, ఏటి కథ?
కథ కాదే, ఇవాళ మనం లవ్ ఆడుకుందాం.
సాలేవయ్యా సంబడం, పెళ్ళైన కాడ నుంచి ఇంతనే ఉన్నాను. అబ్బా,
ఏరే చూడు, చిన్నప్పుడు భైరవగడు ఒరే నువ్వు నిజం చెప్తే నీ తలకాయ అయ్యి ఒక్కల ఉద్దురా అని శాపం పెట్టాడు. ఇవాళ గుళ్ళో పంతులు గారు అవన్నీ అబద్ధాలు రా, నిజం చెప్తే పుణ్యం వచ్చుద్ది, అబద్ధాలు ఆడమాక అని చెప్పాడు. కావాలంటే బొట్టు చూడు, చెవులో పువ్వు చూడు. నిజమేనే,
అయితే నేను చెప్పే మాటలన్నీ నిజమేనంతవా?
నిజమేనే. నీ బొట్టు తోడు, కట్టిన తాళి బొట్టు తోడు, నీ నెత్తి మీద ఒట్టు. పదవే లేడీస్ అవ్వే.
చాలేవయ్యా, ఒప్పుకుంటున్నాను కదా. వస్తానండి.
ఇప్పుడు నిన్ను చూస్తుంటే జ్యోతిలక్ష్మి జయమల్లి అతుకున్నట్టుండే. ఆ పోదాము పదవే సినిమా హాలుకే, హాలుకే నయ్యాలి హాలుకే సినిమా హాలుకే.
కమాన్, ఇదిగో దీన్ని తీసుకొని నా బాకీ బేబాకీ చేసేయి.
ఇదెవర్రా?
ఇదా నా పెళ్ళాం, భార్య, వైఫ్, పత్ని ఎవరైతే నీకెందుకు? దీన్ని నా బాకీ కింద జమ కట్టుకుని ఇక నుంచి నాకు పర్మనెంట్ లైఫ్ మెంబర్షిప్ ఇచ్చేయి. అంతే, అదంతే.
ఏంటా నువ్వు చేస్తున్న పని? కట్టుకున్న పెళ్ళాన్ని అట్టుకొని సారా కొట్టుకు అమ్మేస్తున్నావా?
లేకపోతే సినిమాలో హీరోయిన్ వేషాలు వేపించడానికి తీసుకొచ్చాను అనుకున్నావా? వదిలేసయ్యే, కేకలు పెట్టామంటే మాటలు చేసేస్తా.
కేకలు పెట్టడం కాదు, పీక నలివి చంపేస్తాను ఏటనుకుంటున్నావు? ఆ అమ్మటానికి నానేమన్నా గొడ్డును అనుకుంటున్నావా, కుక్కను అనుకుంటున్నావా? మాయ మాటలు చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చి అమ్మేస్తావా? నువ్వేం మొగుడు కొచ్చాను అనుకుంటున్నావు? రేయ్, నిన్ను చంపిగా నన్ను ఇక్కడ లేదనుకుంటున్నావా?
ఇదిగో మొగుడిని చంపేస్తావంటే నువ్వేం పతివ్రతవే?
పెళ్ళాన్ని నమ్ముకునే చండాలపు నా కొడుకువి నువ్వు పతివ్రతల పేరుస్తా ఉంటా.
పెళ్ళాన్ని నమ్ముకోవడం అదేదో మహా పాపం అయినట్టు మాట్లాడతావేంది? భారతంలో ధర్మరాజు జూదంలో ద్రౌపదిని అమ్మేలా? హరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్రుడు అప్పు తీర్చడానికి నడి బజార్లో ఏలం పాట పాడి మరీ పెళ్ళాన్ని అమ్మేలా? వాళ్ళిద్దరిని ఏమన్నా నరకానికి తీసుకెళ్లి నిప్పుల్లో కాల్చారా, నూనెలో ఫ్రై చేశారా? హరిశ్చంద్రుడు ధర్మరాజు కలిసి అప్పు తీర్చడం కోసం పెళ్ళాన్ని నమ్ముకోవడంలో తప్పు లేదని సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పిచ్చారు. అసలు అప్పటి నుంచే చంద్రమతి ద్రౌపది చరిత్రలో మగా పతివ్రతలుగా నిలిచిపోయారు. నా జడ్జిమెంట్ అయిపోయింది, ఇక ఆర్గ్యుమెంట్ అనవసరం. నాకు పోయాల్సింది పోయమని చెప్పు.
నోర్మీరా, నీ బాకీ కింద నీ పెళ్ళాన్ని నాకు అమ్మేశావు. రైట్ రైట్, ఇడికి పొట్లాలేవరా.
అదే
ఏయ్,
బాబు, ఇదేంటి ధర్మం బాబు?
ఇదేనే ధర్మం. నీ మొగుడు నాకు అమ్మేశాడు, తెలిసిందా? అరే, అరువు పెట్టి తాగి ఎక్కొట్టే వాళ్ళకి ఇదొక హెచ్చరిక. ఏయ్, కట్టండి రా దీన్ని.
ఓరి భగవంతుడా, నానేటి పాపం చేసినాను రా దేవుడా. ఇలాంటి తాగుబోతు మొగుడిని ఎందుకు కట్టుకున్నాను రా దేవుడా? నానేటి చేసేది రా దేవుడా.
ఇవాళతో నువ్వు కూడా ద్రౌపది చంద్రమతి లాగా ప్రతివ్రత లిస్టులో చేరిపోయావు. చూడు, వచ్చే తరం కుర్రాళ్ళు నీకు గుడిగట్టి పూజలు కూడా చేస్తారు. ఓం ఇరమైనమ, ఓం ఇరమైనమ, ఓం ఇరమైనమ.
ఏయ్, ఏంటే మీ కథ? ఆడోళ్ళంతా కొంగులు బిగిస్తే కంగు తినడానికి నేనేం గాజులు తొడుక్కోలేను. దాని మొగుడు నాకు అమ్మేశాడు. ఎప్పడానికి వస్తే మిమ్మల్ని కట్టేస్తాను.
విప్పుతావా, మమ్మల్ని విప్పమంటావా?
ఏయ్!
రాజమండ్రి గోదావరి మెట్రస్ మురుక్కాలు.
పెళ్ళాన్ని తీసుకొచ్చి సారా కొట్టు కంపేస్తే పేట ఆడాలంతలో చిడిపిస్తా ఉంటే సిగ్గుపడి మొహం సారు చేసుకుంటా మాని సారా ప్యాకెట్ చేరుకుంటాడు. సచ్చినోడా, నిన్ను చంపేస్తాను,
కొట్టక తల్లి, కొట్టక.
అమ్మా అమ్మ అన్నయ్య కొట్టేస్తున్నాడు. అయ్యో అయ్యో వదిలిపెట్టవయ్యా.
ఆగండ్రా, ఆగండ్రా. సార్, ఇలాంటి నెల తక్కువ పనులు చేయడానికి నాయకుడు నువ్వే నన్ను సంగతి నాకు తెలుసురా. నా నియోజకవర్గంలో ఎవడే డేట్ చేస్తున్నాడో, ఎవడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో, నీలాంటి నెల తక్కువ ఏ డేట్ చేస్తున్నాడో అన్నీ నాకు తెలుసురా. ఈడు పందిలో తాగేసి దీన్ని కమ్మేసినాడు, ఆడు ఈడు పందుల్లో తాగేసి దాన్ని నాదంటే నాదంటే నీదైపోతుందేట్రా. తాగుబోతే ఎదవులకి, రౌడీ నా కొడుకులకి రాజ్యం అనుకుంటున్నారు మీరంతాను. నానున్నంత కాలం ఆడపిల్లలకి ఎప్పుడు రచ్చనగా ఉంటాను, అరాచకాలు కాలు రాసి పారేస్తానంతే. బాబు, మీ పనులు మానుకొని, మీ వాళ్ళని వదులుకొని, మీ చదువులు చదువంతా సంచుల్లో వేసుకొని బడుగు పేదల కోసం మీరు పడుతున్న సేవ శవంతా నాకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నది బాబు. పాపం కాలే కడుపులతో బతుకులు ఈడుతున్న ఈ బడుగు పేదల కోసం నానిచ్చిన స్టేట్మెంట్ ఎలా ఊరట కలిగిస్తున్నాయో, మీరు చేస్తున్న పనులు కూడా అలాగే ఊరట కలిగిస్తున్నాయి బాబు. అలాగే కానివ్వండి బాబు, దూచుకుపోండి బాబు. మరి నేను సెలవు తీసుకుంటాను. రండ్రా గాడి కొడుకులారా, అలా చూస్తారా రండి. ఊరికి కౌరవులో తయారయ్యారు.
కౌరవులా కరాసి మళ్ళా ఊరుకోండి సార్. మీ సారా సామ్రాజ్యం నిలబడ్డానికే కదా మేము ఎంత ఇంత పాకులాడుతుంది. ఓ సీన్లో దుర్యోధనలో వచ్చి చీరలు ఇప్పేయండి రా అంటారు, ఇంకో సీన్లో కృష్ణ భగవాన్లో వచ్చి చేయడెట్టేస్తారు, మూడో సీన్లో నారదల్లా వచ్చి ఫిట్టింగ్ ఎట్టేస్తారు. సార్ మీరు ఇలా త్రిపుల్గా వాడారనుకోండి, జనంలో మా సేఫులు సిరాసి మల్లాండి, మా పరువులు పరాసి మల్లండి.
నోరు మీరా అమ్మల గంజి.
ఏంటండి నోరు మూసేది? ఆడవాళ్ళంతా మందగా వచ్చి కొండగడి పెళ్ళాన్ని విడిపించుకుపోతుంటే మమ్మల్ని చేతగాని విధవలు చేశారు. I'm very sorry sir.
మరేటో అనుకున్నాను. మీరు దాన్ని కట్టేసి అది పోలీసుల దాకా వెళ్తారు. అప్పుడు మీ మీద యాక్షన్, రేపు, కిడ్నాపు, మర్డరు, ఇలా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు ఆడెట్టించుకుంటూ వెళ్తారు. అప్పుడు నానేటి చెయ్యాలా? కట్ల మీద కట్టలు, కట్ల మీద కట్టలు, ఆ టేబుల్ మీద పేరు చేయాలి. ఇదేని మీ చేస్తున్న సాయము? చెప్పేవరా నెల తక్కువ ఎదవా? ఇదేనా మీ చేస్తున్న సాయము?
ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా మాకు అనవసరం సార్. ఆడెవడో సడన్ గా రంగంలోకి వచ్చి వంటింటి కుందేల్లా ఉండి ఆడవాళ్ళని రేసు గుర్రాల్లా మార్చి మా మీద తోలుతున్నాడు. అసలు ఊళ్ళో సారాయే లేకుండా చేస్తారని శపథం చేస్తున్నాడు. ముందాల సంగతి ఏంటో తెలుస్తుంది.
ఎవడో నెల తక్కువడు వచ్చి సారా వద్దు వద్దును సొలాగలు ఇచ్చిస్తే సారాని ఎక్కడ పోద్దా? అసలు ఈ భూలోకంలో సారా వద్దు అనుకుంటే ఇందరిలో ఒకడు పోపిసి పెడతారు. దేవతలు రాక్షసులు సముద్రం సిలికినప్పుడు అమృతం పుట్టింది. అమృతం అంటే ఏటి? మన సారా ఏంట్రా? మన సారా అంటే ఏంట్రా? అసలు ప్రకృతిలోనే సారా పుట్టించిన భగవంతుడు. ఆడికి పూజ చేయడానికి, ఆడోళ్ళ కొప్పులో పురవటానికి సవాలొచ్చు పూలు పుట్టిస్తూ మరి పువ్వు ఎందుకు పుట్టించినాడు? కిక్కోసమే కదా. మరి ఆడు సారా కాంట్రాక్టరే. అలాగే తీయటి యాపిల్ చెట్లు, మామిడి చెట్లు కాడించి పుల్లటి చింత చెట్లు, నిమ్మ చెట్లు పుట్టించినోడు మరి ఏ చెట్లు తాటి చెట్లు ఎందుకు పుట్టించినట్టు? కిక్కోసమే కదా. అంతే, అతను సారా మినిస్టర్ కింద లెక్కే కదా. నా మాట కాదని ఎవడైనా ఎదురు తిరిగాడో సంభవామి యుగే యుగే అని దేవుడు అవతారం ఎత్తేస్తాను, రాక్షస సంహారం చేసేస్తానంతే.